Janasena అధినేత పవన్ కళ్యాణ్ నిన్న ఏవైతే రాజానగరం, రాజోలుకు సంబంధించిన అభ్యర్థులను ఆ పార్టీకి సంబంధించి పోటీ చేస్తారు అంటూ ప్రకటన చేశారో ఆ ప్రకటనను ఉద్దేశిస్తూ nagababu కూడా స్పందించారు. తన తమ్ముడి ప్రకటన ఎవరికి కౌంటర్ ఇవ్వాలో వారికి ఇచ్చే విధంగా ఉంది అన్న అర్థం వచ్చేలాగా ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. ఎక్స్లో ఆయన కొన్ని పోస్ట్ చేశారు. అది నేను మీకు ఇప్పుడు చదివి వినిపిస్తాను. For every action there is equal and opposite reaction అంటూ న్యూటన్ థర్డ్ లా ఏదైతే ఉందో న్యూటన్ మూడవ గమన సూత్రాన్ని ఆయన ప్రస్తావిస్తూ ఎక్స్ వేదికగా స్పందించారు. ఎందుకంటే చర్యకు ప్రతిచర్య ఉంటుందన్న అర్థం వచ్చేలాగా nagababu ఈ పోస్ట్ పెట్టారని మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే అరకు, మండపేటకు సంబంధించి Chandrababu నాయుడు టీడీపీ అభ్యర్థులను ప్రకటించారు. అది ఏకపక్ష నిర్ణయం అన్నట్టుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు. పొత్తు ధర్మం పాటించకుండా ఏ రకంగా ఏకపక్ష నిర్ణయంతో మండపేట, అరకు అభ్యర్థులను ప్రకటిస్తారు? మేము ఇప్పుడు పొత్తు పెట్టుకున్నాం కాబట్టి ఖచ్చితంగా కూర్చుని చర్చించుకోవాల్సి ఉంటుంది, ఉమ్మడి ప్రకటన చేయాలి. కానీ అలా కాకుండా ఏ రకంగా Chandrababu నాయుడు ఏకపక్షంగా వ్యవహరిస్తారు, పొత్తు ధర్మాన్ని విస్మరించారు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా రెండు అసెంబ్లీ స్థానాలకు జనసేన పార్టీ తరపున అభ్యర్థులు పోటీ చేస్తారంటూ రాజానగరం, రాజోలుకు సంబంధించిన అసెంబ్లీ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రకటించారు. అంటే టీడీపీకి కౌంటర్గానే ఆయన ప్రకటించారన్నట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే తనపైన కూడా తీవ్ర ఒత్తిడి ఉంది. ఏదైతే అటు Chandrababu నాయుడు అరకు, మండపేటకు సంబంధించి తన కార్యకర్తల నుంచి ఉన్న ఒత్తిడి మేరకు ప్రకటన చేశారో, అలానే నాపైన కూడా జనసేన పార్టీకి సంబంధించిన వీర మహిళలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, తన అభిమానులు కావచ్చు, ఆ పార్టీ పూర్తి స్థాయిలో ఉన్న కార్యకర్తలు కావచ్చు, వారి నుంచి ఒత్తిడి ఉన్న మేరకే నేను కూడా ఆ ఒత్తిడిని తట్టుకోలేకనే ఇటు రాజోలు, రాజానగరానికి సంబంధించిన అభ్యర్థులను ప్రకటించాను. అయినప్పటికీ నేను ఇంకా పొత్తులోనే ఉన్నాను. పొత్తు ధర్మాన్ని మాత్రం నేను విస్మరించలేదు. ముందుగా విస్మరించింది Chandrababu నాయుడు కాబట్టి నేను ఇప్పుడు నాపై ఉన్న ఒత్తిడితోటే ఈ ప్రకటన చేయాల్సి వచ్చిందన్న అర్థం వచ్చేలాగా నిన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయితే రెండు అసెంబ్లీ నియోజకవర్గాలకు జనసేన పార్టీ తరఫున అభ్యర్థులను కూడా ప్రకటించారు. దీన్ని దృష్టిలో పెట్టుకునే ఇప్పుడు nagababu ఎక్స్ వేదికగా స్పందించారని మనం చెప్పాల్సి ఉంటుంది. టీడీపీకి నేరుగా కౌంటర్ ఇవ్వకుండానే పరోక్షంగా ఎక్స్ వేదికగా న్యూటన్ మూడవ గమన సూత్రం ఏదైతే ఉందో చర్యకు ప్రతిచర్య, అంటే అటు Chandrababu నాయుడు రెండు అసెంబ్లీ స్థానాలకు టీడీపీ తరఫున అభ్యర్థులను ప్రకటించారు కాబట్టి దానికి ప్రతిచర్యగా తన తమ్ముడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఇటు రాజానగరం, రాజోలుకు సంబంధించి జనసేన పార్టీ తరఫున అభ్యర్థులు పోటీ చేస్తారంటూ ప్రకటించారు అనే అర్థం వచ్చేలాగా న్యూటన్ మూడవ గమన సూత్రాన్ని ప్రస్తావిస్తూ ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు.